విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా అయితే ఇది బందర్ రోడ్ కి దగ్గరగా ఒక మంచి ప్రజెంట్ లొకేషన్ లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ పక్క వాస్తు ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరీస్ గా నిర్మించారు సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో త్రీ బిహెచ్కే ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలోచన చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి వాట్సాప్ కాల్ చేయండి గౌతమ్ గారు నమస్తే సార్ నమస్తే అండి గౌతమ్ గారు ఎవరు ఎన్ని చెప్పినా సరే తిరుపతి లడ్డు అనే అంశాన్ని మాత్రం నేను దాని రాజకీయ కోణంలోనే చూస్తాను అంటే నేను ఇక్కడ హిందూ మనోభావాల్ని దెబ్బతీయటం కానీ లేకపోతే మిగతా ఏది నా ఉద్దేశం కాదు ఎందుకంటే నిజంగా అక్కడ తప్పు జరిగింది ఆ తప్పును ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలో చేయాలి కాకపోతే జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయాలు చేయడానికి ఎలాంటి సమస్యలైనా వాడుకుంటాడు ఎంత నీచానిగానే జరుగుతాడు సో అందుకని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా చేసినా సరే నేను అందులో పెద్ద తప్పు చూడను అనమాట ఎందుకంటే ఆయన అంతగా నీచమైన చేశాడు కాబట్టి సో డెఫినెట్గా వాళ్ళు కూడా ప్రతిసారి ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా తలకపల్లి రవి లాంటి వాళ్ళు కూడా ఇదంతా రాజకీయం ఇదంతా రాజకీయంలో ఒక ఆట అని చెప్పి పెద్ద గొప్ప సూక్తులు చెప్పారు అప్పట్లో రోజు మాత్రం అన్ని నంగనా చెడుపులు ఎడుస్తూ ఉన్నారు అందుకే నేను చెప్తున్నాను ఇది దీన్ని రాజకీయంగానే చూస్తానని కానీ రాజకీయంగా చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు మాత్రం కోలుకోలేని దెబ్బేసేమో అనిపిస్తుంది సార్ ఎందుకంటే చాలా మంది హిందువులు అంటే కొంతమంది జగన్మోహన్ రెడ్డికి సాఫ్ట్ కార్నర్ ఉన్నవాళ్ళు కూడా ఎస్పెషల్లీ బ్రాహ్మిన్స్ వాళ్ళంతా కూడా ఈ దెబ్బతో అరే మా దేవదేవుడికి ఇంత అవమానం చేస్తాడా ఇలాంటి పనులు చేస్తాడా అని చెప్పి చాలా మంది డిజోల్వ్ చేసుకోవడం మొదలు పెట్టారు ఈ రోజు సుప్రీం సుప్రీంకోర్టు నుంచి ఏదో తీర్పు రావచ్చు అలా కొంతమంది సోషల్ మీడియాలో ఎగరచ్చు కానీ బట్ జనరల్ గా సుప్రీంకోర్టు లో వచ్చిన తీర్పు కాదు కామెంట్స్ కామెంట్ యా కామెంట్ మళ్ళీ గురువారానికి వాయిదా వైరల్ అవును సో ఎలా చూడాలి సార్ దీన్ని మీరే మీరు ఏకీభవిస్తారా లేదా యాక్చువల్ గా ఈ తిరుపతి లడ్డు అంశంలో రాజకీయం ఉంది అది జగన్మోహన్ రెడ్డి అలా చేయటంలో రాజకీయం ఉందని అనుకుంటారా లేకపోతే చంద్రబాబు నాయుడు చెయ్యాల్సిన పని చేయకుండా రాజకీయ పరంగా ముందు కామెంట్ చేసి ప్రజా కోర్టులో జగన్మోహన్ రెడ్డిని డీఫేమ్ చేయటానికి కామెంట్లు చేశాడా అనే దాంట్లో ఏ రకంగానైనా సరే రాజకీయం వచ్చి ముడిపోయింది నా భావన అయితే గనక ఒకటే దేవుడి మీద ఎవరన్నా రాజకీయం చేయదలుచుకుంటే వాళ్ళందరూ సర్వనాశనం అయిపోయారు జగన్మోహన్ రెడ్డి కూడా ఇంతకు ముందు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా రాజకీయం చేశాడు దేవుడి పేరు మీద జంబు బోర్డు దాన్ని ఏర్పాటు చేయటానికి చేసి వాళ్ళకి వీళ్ళకి మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి వాళ్ళకి మేము ఆ ఈ తిరుపతి బోర్డు మెంబర్ ఇస్తాము అని వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి రాయబారాలు పంపించడం జడ్జిల దగ్గర కూడా పంపించాడు కదా ఇలాంటివన్నీ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయం వీటన్నిటి మూలాన ఇప్పుడు ఆయనకి ఇంత అపఖ్యాతి మూట కట్టుకునే పరిస్థితి వచ్చింది అనేది మాత్రం ప్రతి ఒక్క హిందూ అనుకునేది దాని అనుకున్న రీజన్ అయి ఉండొచ్చు అని అందరూ అనుకునేది దీంతో పాటుగా అక్కడ డబ్బులకు కానీ స్వామివారి దర్శనానికి కానీ యాక్చువల్గా ఈ తిరుపతి గురించి ఒక ఒకటి మాత్రం ప్రత్యేకించి చెప్పుకోవాలి తిరుపతిలో ఎలాంటి ఎలాంటి వాళ్ళైనా సరే వచ్చి అక్కడ దర్శనం చేసుకుని హుండీలో కోటాను కోట్ల రూపాయలైనా వేస్తారు అలాగనే చాలా భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో ఉన్న ఒక్క రూపాయి అర రూపాయలతోటి చిన్నగా ప్లాన్ చేసుకొని ఈ ఎర్ర బస్సుల్లో పట్టి ఆడదాకా పోయి ఫ్రీ దర్శనానికి వెళ్ళి ఇరవై ఏసు గంటలు పాతికేసి గంటలు కంపార్ట్మెంట్ లో కూర్చొని దర్శనానికి వెళ్ళి పది రూపాయలు పదకొండు రూపాయలు హుండీలో కూడా వేసిన వేసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కానీ స్వామివారు ఒకటే చెప్పాడు ఒకటాను కోట్ల రూపాయలు అక్రమ సంపాదన గానీ ఎలాంటిది కానీ నాకు ఏది చేసినా నేను అందులోంచి ఒక్క పైసా కూడా ముట్టను నీతిగా నిజాయితీగా న్యాయంగా ధర్మబద్ధంగా సంపాదించిన ఆ ఒక్క రూపాయినే నేను స్వీకరిస్తాను మిగతాదంతా ఇక్కడ ఉండే వాళ్ళకి ఈ కుక్కల ముందు విస్తరణ వేసినట్టు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ పంచవతలు వాడేస్తాడు ఇది స్వామివారి నిర్ణయం స్వామివారు ఆ ఈ కుబేరుడి దగ్గర అప్పు తీసుకుని తిరిగి కట్టడానికి ఇక్కడ వెలిసాడని కదా అన అక్కడ ఉన్న స్థల పురాణం అందులో ఉన్న దాని ప్రకారంగా ఇది ఇలాగా ఆయన తీసుకునే డబ్బేది అనేది అందుకని అక్కడ ఎవరన్నా అన్యాయం అక్రమం చేసినా కూడా ఆ అది వాళ్ళ పాపాలు వాళ్ళు పోయేటట్టుగా చూసామే గాని దానికి స్పెషల్ గా ఇంకేదేమీ ఉండదు అలాగే ఇందులో ఈ న్యాయ ధర్మబద్ధంగా ఉండే న్యాయమైన ఆ భక్తులు ఎవరున్నారో వాళ్ళే వాళ్లే స్వామివారికి ఎక్కువ ఇష్టం అలాంటి వాళ్ళని కాచి కాపాడటానికి ఆయన ఎప్పుడు ముందరి ముందడే ఉంటాడు వాళ్ళందరి గురించి ఆలోచించే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ పదకొండు సీట్లు వచ్చినాయో తెలియదు ఇక లడ్డూ వివాదానికి కూడా తీసుకెళ్లి ఆయన ఎత్తున బుర్ర చుట్టారు ఆయన ఎంత అపఖ్యాతి తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి పెట్టాడో లడ్డు విషయంలో కావచ్చు అన్న ప్రసాదాల విషయంలో కావచ్చు స్వామివారి దర్శనాల విషయంలో కావచ్చు అక్కడ దాన్ని రాజకీయ పరమైన అంశాలకు వాడటానికి కావచ్చు అన్నిటికీ వాడాడు ఇప్పుడు చూడండి మరి ఆ బోర్డులో బీజేపీ నాయకులకు సంబంధించిన ఎక్కువ మంది మెంబర్లు ఉన్నారంట మరి వాళ్ళ పాత్ర ఎంత ఇందులో అడగంగానే అందరికి కోపం వచ్చేస్తుంది హిందుత్వాన్ని కాపాడేది బీజేపీ అని కానీ చూడండి ఇలాంటి వాటి అన్నిటిని అడ్డం పెట్టుకుని ఆ రోజు వారి వాళ్ళు ఎందుకు కాపలేదు హిందుత్వాన్ని కాపాడేది కాదు హిందుత్వాన్ని వాడుకునేది బీజేపీ ఆ వాడు వాళ్ళు వాడుకునేదే బీజేపీ ఆ విధంగా ఉంది ఇలా అలాంటి అంశాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చారు కాకపోతే ఈ ఎన్టీడీపీ రిపోర్ట్ వచ్చి రెండు నెలలు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు వంద రోజుల ఫంక్షన్ లో దాన్ని బయట పెట్టేదాకా ఎవరికి తెలియదు ఆ పెట్టినప్పుడు కదా అసలు దీన్ని ఇది రాజకీయ పరమైన అంశం అని చెప్పి వాళ్ళు కూడా బయటకు రావటం జరిగింది అసలు యాక్చువల్ గా అయితే ద రూల్ ఏం జరగాలండి అక్కడ నెయ్యిలో గాని లడ్డూలో గాని కల్తీ జరిగింది అడల్టరేషన్ జరిగింది అని అంటే దాని మీద రిపోర్ట్లు అన్ని తెప్పించాలి దాని మీద ఉన్న లడ్డూలు ఏమన్నా తయారై ఉన్నాయేమో అని అనుమానం వస్తేనే ఆ లడ్డుని కూడా సీజ్ చేసి వాటిని కూడా ప్రిజర్వ్ చేసి వాటన్నిటిని కూడా టెస్ట్ కు పంపించాలి కేవలం నెయ్యిని మాత్రమే కాదు వాడబడిందా వాడబడలేదా అనేది తెలియాలి అని అంటే లడ్డూని కూడా టెస్ట్ చేయాలి ఈరోజు సుప్రీంకోర్టు ప్రశ్నించింది అదే లడ్డూని టెస్ట్ చేశారా ఆ రిపోర్ట్లు ఏమన్నా ఉన్నాయా అని నెయ్యిని మాత్రమే టెస్ట్ చేశారు అది కూడా దీని దీని మీద యాజ్ పర్ ద రూల్ అయితే ఏం ఏం జరగాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి మీద ఇలా అడల్టరేట్ చేశారని సీఎం ఒక దీంట్లో ప్రశ్న దీంట్లో చెప్పటం కాదు కదా దీని మీద విచారణకు ఆ రోజునే ఆ రోజు ఎవరినన్నా సిట్ నేసారనుకోండి ఈ రోజు సిట్ అగమ్యకొచ్చడంలో పడేది కాదు సిట్టును కాదని రోజు కేంద్ర ప్రభుత్వం నిర్వహణ నుంచే కొన్ని దర్యాప్తు సంస్థల ద్వారా దర్యాప్తు చేస్తారేమో చేయించాల్సిన అవసరం ఉందేమో అని కోర్టు అభిప్రాయపడుతుందంటే దాని అర్థమైంది ఇది సిట్ కాకుండా సిబిఐకి వెళ్ళిపోయిందేమో అని డౌట్ సిబిఐకి వెళ్ళిపోయింది అనగా ఇంక అందరి ప్రజల్లోని ఇక నిర్ణయం అయిపోయినట్టే దీంతో ఏం తేలదని జడ్జీలను తిట్టిన వాళ్ళని సిఐడికి అప్పగిస్తే ఏం చేయట్లేదని సిబిఐకి ఇచ్చారు అందులో ఏం జరగలేదు వివేకానంద రెడ్డి హత్య కేసుని రెండు సీట్లు కాదని చెప్పి సిబిఐకి ఇచ్చారు అందులో ఏం తేలేదు ఈడీ మరి ఈడీ గాని సిబిఐ కానీ ఢిల్లీకి సిఎం కేజ్రీవాల్ మీద ఎక్ ఇప్పుడు కాదులేండి ఇప్పుడు అతిశీ ఉన్నారు కేజ్రీవాల్ మీద ఆరోపణలు చేసి ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టి ఆయనకు బెయిల్ కూడా రాకుండా చేస్తుంటే బెయిల్ రూల్ అనేది మీరు ఎంతవరకు ఏమి సమర్పించలేకపోయారు అనే దాన్ని పెట్టి మరీ సిబిఐకి అక్ష్యంత వేసి మరీ వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది అంటే సిబిఐ పనితీరు ఏందో మనకు తెలుసు కదా లడ్డు వ్యవహారం కూడా సిబిఐకి వెళ్ళిందంటే ఇంకా గోయిందా గోయిందా ఆ వెంకటేశ్వర స్వామి చూసుకోవాలి సిబిఐ ఏం చేసిద్ది అందులో అందరికి క్లియర్ ఐగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికైనా డౌట్ ఏమన్నా ఉందా ఈ విషయం సిబిఐకి వెళ్తే ఇది తేలుద్దు అనేది ఎవరైనా నమ్మగలిగే అవకాశం ఉందా ఏం లేదు ఏదైనా సిట్టు దర్యాప్తు చేస్తే నిజంగా తేలిద్దామని అనుకుంటాం కానీ ఈ రోజు సిట్ అగమ్యంగా వచ్చిన ఎందుకయింది రెండు నెలలు వీళ్ళు లేట్ చేయబట్టయింది ముందు విచారానికి పెట్టాల్సిన దాన్ని విచారణ చేయకుండా రెండు నెలల తర్వాత ఈయన కామెంట్ చేసిన తర్వాత అప్పుడు ఎన్డిపి రిపోర్ట్ బయటకు రావటం ఏంటి అప్పుడు మా భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అనే అంశం రెండు నెలలు వాయిదా వేయబడింది కదా స్వామివారికి అపచారం జరిగిందనేది రెండు నెలలు వాయిదా వేయబడింది కదా ఏ రోజు తెలిస్తే ఆ రోజు ఆలయ సంప్రోక్షణ జరగాల్సింది ఈయన అనౌన్స్మెంట్ చేసిన తర్వాత దీని మీద పెద్ద బాల్ అయిన తర్వాత ఆ రోజు ఆలయ సంప్రోక్షణ జరిగింది కదా ఇదంతా కూడా రాజకీయమే యాక్చువల్ గా ఇక్కడ ప్రస్తావించుకోకూడదు కానీ ఒక అంశాన్ని ప్రస్తావించుకోవాలి నేను ఇందాక మా మాట అన్నాను కాబట్టి ఎవరైనా రాజకీయం చేయాలి అని అనుకుంటే అది వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలిద్ది అని దీనికి ముందు కర్ణాటక ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ చంద్రబాబు నాయుడు బీజేపీతో విభేదించినప్పుడు అమిత్ షా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవటం కానివ్వండి కింద ఉన్న ఏదో మఠానికి వెళ్లి మఠాధిపతులను గలుచుకొనివ్వండి అప్పుడు టీడీపీ నాయకులు ధర్నాలు చేస్తూ రోడ్డు పక్క ఉంటే వాళ్ళ మీద స్వామివారి పేరు పెట్టి వా వాళ్ళ మీద ఒక కామెంట్ చేసిపోయాడు అందుకనే పంగనామాలు వచ్చాయని ఆ రోజున ఈ బీజేపీ కర్ణాటక ఎన్నికల్లో నూట పదకొండు మ్యాజిక్ ఫిగర్ దాన్ని సంపాదించలేక ఎడ్యూరప్ప సీఎం అవలేక కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టాల్సి వచ్చింది దానికంటే ముందుకెళ్తే ఇప్పుడు ఇప్పుడు గా ఉన్న చంద్రబాబు నాయుడు విషయానికి వెళ్తే ఆయన కూడా అల్లిపి బాంబ్లాస్ట్ లో ఇరవై అడుగులు పైకెత్తి కింద పడ్డాడు ఆ వెంటనే మనకి సంపతి ఎక్కడ వస్తుందో మనం మళ్ళీ తిరిగి ఆడగలుస్తామని ఆ దాన్ని అదునుగా పెట్టుకుని ఆయన మళ్ళీ ఎన్నికనికి వెళ్ళాడు దానితో పాటు వాళ్ళని ఎలా ఫాలో అయిన వాజ్పేయి కూడా ఇద్దరు కలిసి పైన వాళ్ళు ఓడిపోయారు కింద ఈయన ఓడిపోయాడు పది సంవత్సరాల పాటు అధికారమే ఇక్కడ నాకు ఒకటం సార్ మరి అలాంటప్పుడు ఇక్కడ వేయి కాళ్ళ మండపాన్ని కూల్చేశాడు చంద్రబాబుని అలాగే పింక్ డైమండ్ ఎత్తికెళ్ళిపోయింది మండపం కూల్చింది చంద్రబాబు నాయుడు గారు కాదు లేదు పడగొట్టుకుంటూ వస్తున్నారు వెయ్యి కూడా లేవు అక్కడ విష ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గెలిచాడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు చూడండి అంతా అడ్డు పెట్టుకుని మరి ఆయన పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడుగా అప్పుడు మ్యాజిక్ మూడు ఒకటిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండో ఇది ఇలాగనే కంటిన్యూ అయిపోయింది అనుకో రేపు ఒకటే మిగిలిద్దేమో అది కూడా చెప్పలేము ఇది ఎవరి పేజీ వాళ్ళకి రాయబడిద్దండి దాన్ని దీన్ని మిళితం చేసేదేం కాదు ఎవరి పేజీ వాళ్ళకి రాస్తారు ఇక్కడ అందుకని ఇది రోజు ఇది సుప్రీంకోర్టు దాకా వెళ్ళిందంటే దానికి కారణం ఏంటి వాళ్ళు ఎందుకు ఆపేట్ పెట్టారు అనే క్వశ్చనే కదా దేనికి సుబ్రహ్మణ్య స్వామి వేశాడా లేకపోతే కర్వాకర్ రెడ్డి వేశాడా సుబ్బారెడ్డి వేశాడా అనే దానికంటే కూడా ఇక్కడ మనం మనం మర్చిపోకూడదు ఏంటంటే సుబ్రహ్మణ్యం స్వామికి జగన్మోహన్ రెడ్డి నెక్సెస్ కూడా మనం గుర్తుంచుకోవాలి ఆ వినాభావం సంబంధం అది మర్చిపోకూడదు ఇప్పుడు చేయవలసిన పని చేయకుండా ఈయన్ని ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టేశారు జగన్మోహన్ రెడ్డి పరువులు పూర్తిగా తీసేశారు ఆయన ఆయన రాజకీయ జీవితమే అగమ్య గోచరం అయిపోయింది ఈ రోజున సార్ రేపొద్దున కోర్టులో ఏ తీర్పు అయినా రానివ్వండి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం లేదైనా అయినా రానివ్వండి కానీ ప్రజలు ఏం నమ్మారు ఈ రోజు నమ్మేశారా అంతే మొత్తం జగన్మోహన్ రెడ్డి అడల్టరేషన్ చేసింది అసలు స్వామివారిని అపచారం చేయడానికి ఈయన క్రిస్టియన్ కాబట్టి ఇలాంటి పందుకోవు ఆవు పువ్వు తీసుకొచ్చి కూడా కలిపాడు అని నమ్మేవాడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తయారై కూర్చున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి ఫుల్ డ్యామేజ్ అయిందా అవ్వలేదా రేపు ఏమైనా తీర్పు రానివ్వండి ఇందులో ఈ విచారణలో ఏమైనా జరగనివ్వండి కానీ చూస్తుండే కొద్ది చూసేదాని కొద్ది ఏమవుతుంది ఈయన ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టడం మీద ఉన్న ఇంట్రెస్ట్ అసలు విచారాన్ని జరగటం మీద లేదేమో అని అనుమానం వస్తదా రాదా రెండు బిల్లు ఆపి పెట్టడానికి అలా కారణం ఏమిటి అనేది దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అది మీలాంటాలకి నాలాంటాలకి రావచ్చు కానీ ప్రజలకు పెద్ద సందర్భం అందుకే కదా ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే కదా క్వశ్చన్ రైజ్ అదే ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి క్వశ్చన్ రైజ్ చేసే కదా ఆయన పదకొండు సెట్లకి తెచ్చాం మన అందరం అదే అందులో నేను నేను ఒక్కడిని తెచ్చాను మీరు ఒక్కడిని తెచ్చారని కాదు అదే ప్రతి ఒక్కళ్ళు చేశారు ప్రతి రోజు చేశారు ఒక పక్క తన్నులు తింటా కూడా చేశారు యాక్చువల్ గా ఆ రోజు విపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే కూడా ఎక్కువగా కీ రోల్ ప్లే చేసింది మీడియానే ఆ విషయం మర్చిపోకూడదుగా వాళ్ళు రెండు సంవత్సరాలు బయటకే రాలా అసలు చాలా మంది నియోజకవర్గాల్లో టిడిపి యాస్పిరెంట్స్ నాలుగు సంవత్సరాలు వాళ్ళమే కదా జగన్మోహన్ రెడ్డి మీద ఎగిరి పడింది వాళ్ళంతా వచ్చింది లాస్ట్ రెండు బయటికి లాస్ట్ రెండేళ్ళే అది కూడా మొత్తం అంతా తిప్పి తిప్పి తిరిగి తిరిగి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు అరెస్ట్ కి ముడి పెట్టుకోవాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయటం మూలాన ఇదిగో ఈ విధ్వంసం నడిచింది దీంతో పాటు ప్రజలు కూడా చెత్త పన్నుతో సహా వేసి వేధించాడు అది వేరే విషయం ప్రజలు కూడా కాదనుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డిని వద్దులే ఒకసారి మళ్ళీ ఈయన ఈయన తప్పించేయాల్సిందే అనే ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు అది అది కూడా జరిగింది కానీ ఆయన చేసిన తప్పులు అన్ని ఆయనకు వచ్చాయి ఇప్పుడు మరి ఇలాంటి ఒక అంశంలో ఇప్పుడు సుప్రీంకోర్టు కలగజేసుకుంటే మీ అవసరం అన్వాంటెడ్ క్వశ్చన్స్ అన్ని రేజ్ అవుతున్నాయి కదండి లడ్డూని ఎందుకు పరీక్షించలేదు అని సుప్రీంకోర్టు అడిగే క్వశ్చన్ కి సమాధానం ఏమి చెప్పాలి అంటే ఈ నెయ్యి అడల్ట్రేట్ జరిగిందని ఒక ల్యాబ్ ల్యాబ్ రిపోర్ట్ రాగానే కాని లేదు అదే దాన్ని మీకు అనుమానం వచ్చి పంపించిన రోజున ఆ తయారు కాబడిన లడ్డూలన్నిటిని కూడా సీజ్ చేసేసి ఉండాలి వాటన్నిటిని కూడా ప్రిజర్వ్ చేసి పెట్టి ఉండాలి వాటిలో ఏమన్నా జరిగిందా అని టెస్ట్ చేసిన తర్వాత ఏమీ లేదు అనేది నిర్ధారించుకునే లోపు మరి భక్తులకి ఒక రెండు రెండు రోజుల పాటు లడ్డు అందలేదు ఫలానా కారణానికి మేము ఇవ్వలేకపోతున్నాం అనేది ఆ రోజునే బయట పెట్టేసి లేదు ఆలయం మూసేసి సంప్రోక్షణ చేసి ఉండాల్సింది అదే ఇక్కడ మనం కానీ రెండేళ్లు లేట్ అయ్యేటప్పటికీ అనుమానం ఎవరు బలపడుతుందా లేదా ఎందుకు చేశారు ఈ పని అని అదే దీని మీద కూడా మన టూ జగన్మోహన్ రెడ్డి దోషే అయ్యాడు ప్రజల దృష్టిలో దోషిగా నిలబడ్డాడు అది ఆ ముద్రని మా మార్చటం కాని మానపడటం కానీ కష్టం అయింది కానీ మరో పక్కన మరి వీళ్ళ మీద కూడా అనుమాన బీజం నాటపడతుంది కదా సుప్రీం కోర్టు ద్వారా అనుమాన బీజం మొక్క అయితే మాన్ అయితే సుప్రీం కోర్ట్ అనే కామె కామెంట్స్ చేసింది కామెంట్స్ వాళ్ళ దగ్గర ఆన్సర్ ఆన్సర్లు మనం అప్పుడేలా అనుకుంటాం లే సో ఆన్సర్ లేదనేది కాదు వీళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తారో చూద్దాం లేదు లేదనేది కాదు ఇప్పుడు సుప్రీం కోర్టు వాళ్ళు ఆల్రెడీ జరిగే వాదనలకు వెళ్ళినప్పుడు ముకుల్ రోహిత్ గి లాంటి పెద్ద పెద్ద లాయర్ ని పెట్టారు కానీ ఈ ఎన్డిడిపి రిపోర్ట్ కూడా ఇచ్చి ఉంటారు కానీ లడ్డూని టెస్ట్ చేశారా అనే క్వశ్చన్ రైజ్ కాకుండా చేయలేకపోయారు కదా ఇంకోటి లడ్డూ టెస్ట్ చేయలేదు ఆ రోజున లడ్డు అమ్మబడింది ప్రసాద వితరణ జరిగింది ఇప్పుడు ఒకటి బేసిక్ ఏం అవుతుందంటే మీరు లడ్డు దాంట్లోకి వెళ్ళేదానికి నెయ్యి అనేది చాలా డైల్యూట్ అయిపోతుంది సో డైల్యూట్ అయిపోయినాక మీకు అందరూ వస్తుందా ఇంకోటి కూడా అది వాడిన నెయ్యి అవుతుంది ఆ రోజు ఏమవుతుంది లడ్డూలో ఇప్పుడు ఏమి రైజ్ అవుతుంది తెలుసా నెయ్యిలో అడల్ట్రేషన్ చేసిన దానికంటే కూడా లడ్డూలో ఈ నెయ్యి వాడబడిందా వాడబడలేదా అనే క్వశ్చన్ రైజ్ అవుతుంది అదే నేను చెప్పేది మీరు ఒకసారి ఏమాలి நெய்யோ அடல்டரேஷன் கனப்படுத்த இங்கிரீடி நெய்யோ இங்கிரீடி கொவ்வொரு ஓகே இதே கன மூலிந்த సో మనం చేసే టెస్ట్ ఏంటంటే దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది అనమాట అలాగా డైల్యూట్ అయిపోతుంది అని మీరే నిర్ణయం తీసుకొని పంపించకపోతే అవుకు ఉంది అని బలం ఉండేది కదా పంపించారేమో మీరు కదా లడ్డుని పంపించలేదు పంపించారేమో మనకు తెలియదు కదా సార్ పంపించలేదు అదే కదా ఈ రోజు తేలింది కాదు వాళ్ళు అడిగారు పంపించలేదు అని పంపించలేదు ఏంటి అనేదానికి సమాధానం చెప్పలేదు అంటే పంపించలేదు అనే కదా ఏమో ఇస్తారేమో వెయిట్ చేయండి ఇస్తారు తర్వాత తీసుకొస్తాడు మా నాయనమ్మ వచ్చి కట్టింది ఇలాంటి చాలా చూసాం ముందు మా నాన్న వచ్చి కడతాడని చెప్పేవాళ్ళని చాలా చూసాం అంటే ఎనకాలు వస్తుంది ఏమో అంత దూరం లేదండి అసలు అసలు విచారణ ముందు మొదలు పెట్టాల్సింది ఆ విచారణ మొదలు పెట్టుకుంటే దీన్ని బయటకు వదిలేరు విచారణ దగ్గరకు కూడా వచ్చింది ఇది కూడా చేస్తా విచారణ చెయ్యలేదు మీరు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి అక్కడ ఒక ఆల్రెడీ ఒక విజిలెన్స్ దీని ఒక ఆఫీసర్ ని వేసేశారు వేసిన తర్వాత ఆయన ఆయన ఎందుకో రీకాల్ చేయాల్సి వచ్చింది రీకాల్ చేసిన మరుసటి రోజున అక్కడ ఫైల్ కూడా తగలబడినాయి మీకు గుర్తుందో లేదో కానీ ఆ విజిలెన్స్ విచారణ ఆ రోజు చేసింది ఈ లడ్డు నెయ్యి కలుషితం దాని మీద గాని లడ్డు కలుషితం అయింది దాని మీద గాని కాదు తిరుమల దీంట్లో జరిగిన మాల్ ప్రాక్టీసెస్ గోల్డ్ మాల్ మీద అక్కడ ఉండే డబ్బులు కానీ రెవెన్యూ కానీ టికెట్లు ఈ విషయం మీద వేశారు ఆ రోజున అది వేసింది అది తెలిసింది ప్రజలకు తెలిసింది కానీ ఇదేసింది ప్రజలకు తెలియలేదా ఎలాగా సరే చూద్దాం ఎందుకు మనం కూడా అంత కన్క్లూజివ్గా రావడం కానీ ఎలాగోజ్ కాదు మన వాళ్ళు అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఇలాగనే కొంచెం ఇది కాబోలే అనుకుంటాం చూపిస్తాడు కాబోలే అనుకుంటాం ఈ మాట జగన్మోహన్ రెడ్డి ముందు అనుకోలేదు మనం నేను అందుకే చెప్తున్నా దీన్ని అసలు నేను దీన్ని రాజకీయంగానే చూస్తున్నాను తప్ప మిగతా ఏ కోణం చెప్పేది చెబుతుంది నేను అదే చెప్పేది ఇక్కడ అందరూ రాజకీయమే చేశారని అదే రాజకీయంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నో నీచ రాజకీయాలు చేశాడు కాబట్టి ఇలాంటిది కూడా రాజకీయం చేసే ఉంటాడు దాన్ని కరెక్ట్ గా ఎప్పుడు కూడా తెలుగుదేశం ఇప్పటిదాకా కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన కాడి నుంచి తెలుగుదేశం డిఫెన్సివ్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఉంది నాకు తెలిసి మొదటిసారి అటాకింగ్ పాలిటిక్స్ ప్లే చేసిందన్నమాట సో అది నేను చెప్పదలుచుకుంది అటాకింగ్ పాలిటిక్స్ చేసింది కానీ కోర్టు ముందు ఈ రోజు డిఫెన్సివ్ గా నిలబడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది చేసేది కూడా కరెక్ట్ గా చేయాలి కదా అది రాజకీయ క్షేత్రం అదే ఏదైనా ఉందని రాజకీయ క్షేత్రంలో ఇంటి తొడుగు లాటితోటి వాడితే ఈ బగలాలి అలా ఉండాలి పట్టడం అంటే రాజకీయ క్షేత్రంలో ఏదో హాయి ఐటమ్ కాదు కదా అదే రాజకీయ క్షేత్రంలో ఏదో ఉపయోగపడుతుందో చూద్దాం సార్ నిలబడి చూడాలి